అందరికీ నమస్కారం. Welcome to our NV Bhakti channel. So మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అన్నవరం అన్నమాట. మేము హైదరాబాద్ నుంచి విజయవాడ కనకదుర్గం దర్శనం తర్వాత అన్నవరానికి వచ్చాము. బేసిక్గా నైట్ కనకదుర్గమ్మ అమ్మవారు దర్శనం అయిపోయింది. దాని తర్వాత మేము ఇప్పుడు అన్నవరానికి బయలుదేరామన్నమాట. అన్నవరం మీకు ఇక్కడ చూడవచ్చు, అక్కడ ఏడుకొండలు, అక్కడ సింబల్ చూడవచ్చు. సో ఇదే అనమాట మెయిన్ ఎంట్రన్స్. ఎంట్రన్స్ లోపల వెళ్ళడానికి ఇది. ఇక్కడ సత్యనారాయణుడు ఇక్కడ ఫేమస్ అనమాట, చూడొచ్చు. సో ఇది లోపలికి వెళ్తున్నాం మేము ఇక్కడ నుంచి. సో పొద్దున అంటే మేము పొద్దున్నే 5 గంటలకు వచ్చేసాము. వచ్చిన తర్వాత ఈ వీడియో అంతా. సో ఇప్పుడు దర్శనం కోసము వెళ్తున్నాం అనమాట. సో కారు పార్క్ చేసి 5 మంది వచ్చాం బేసిక్గా మేమందరం కలిసి. కాలభైరవ దీక్షలో ఉన్న వాళ్ళం మేమందరూ. దీక్షలో ఉండి ఒక రోజు ట్రిప్ వేసామన్నమాట. సో విజయవాడ అయిపోయింది, ఇప్పుడు అన్నవరానికి అనమాట. ఇప్పుడు కారు అక్కడ పార్క్ చేసి ఇప్పుడు లోపలికి అడుగుతున్నాము. ఇక్కడ చూడ శివమాల ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ చాలామంది కనిపిస్తారు. ఇది పొద్దున్నే మేము అంటే పొద్దున్నే దగ్గర దగ్గర 5:30కి అలా ఆ టైంలో 6 అవుతుంది అప్పుడు చూసామన్నమాట. అంటే అయిన తర్వాత అంతా అనమాట. ఇది ఏంటంటే సత్యదేవ సబ్ క్యాంటీన్ అంట. ఇక్కడ నుంచి ఆ ట్యాంకర్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే దేవుణ్ణి గుడి కనిపిస్తుంది మనకి, చూడొచ్చు. ఇదంతా ఏంటంటే బస్సులు parking, car parking, bus parking ఇదంతా అనమాట. ఇక్కడ నుంచి అందరూ పార్క్ చేసుకొని పైన ఇది టెంపుల్ పైన ఇది వెళ్తాం అనమాట. ఇది ఎంట్రన్స్ మెయిన్. అదో అక్కడ చూడండి గుడి కనిపిస్తుంది కదా, అది మెయిన్. సో ఇప్పుడు అక్కడి నుంచి మనం అక్కడ లోపల నుంచి వెళ్ళాలన్నమాట. లోపల అక్కడే స్వయంభూగా మెయిన్ మన ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో మెయిన్ స్వయంభూగా కొలుస్తారు సత్యనారాయణని. సో మనం అందరూ మన ఇంట్లో చేసుకుంటుంటాం అంత సత్యనారాయణ వ్రతం. ప్రతి ఒక్కరు చేస్తే బాగుంటుందని. సో ఆయనే మన మెయిన్ సత్యనారాయణుడు. సో బేసిక్గా చాలా హిస్టరీ ఉంది దీనికి, ఆ హిస్టరీ మళ్ళీ నేను చెప్తాను. ఇది చూడండి, ఇక్కడ లోపల నుంచి టాప్ యాంగిల్ అనమాట. ఇది నేను బేసిక్గా మొబైల్ అలో ఉండదు అక్కడికి. ఇంకా నేనేంటంటే కొంచెం వేరే వాళ్ళని పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. బేసిక్గా ఇది దర్శనం లోపలికి వెళ్ళిన తర్వాత ఇదంతా వ్యూ అనమాట. ఇక్కడ నుంచి ఇట్లా లోపలికి వెళ్తారు దర్శనానికి. సో నేను అడిగి తీసుకున్నాను అనమాట. ఇది బేసిక్గా పర్మిషన్ లేదు దీనికి. సో నేను నార్మల్గా తీసుకున్నాను వాళ్ళని అడిగి లోపల వాళ్ళని. సో ఆ లోపలికి వెళ్ళాము, దర్శనం అయిపోయింది. నేను గుడిని చూపించకూడదు కాబట్టి అక్కడ పర్మిషన్ లేదు బేసిక్గా, అంటే టెంపుల్ తీసుకోవడానికి ట్రై చేశాను కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. అందుకని దర్శనం అయిన తర్వాత ఇది గోశాలని. సో ఈ గోశాలను దర్శించాలన్నమాట. లోపల సో అలా చూడండి ఇక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడ ఏంటంటే ఇక్కడ అంతా పంతులు ఉంటారు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట స్వామివారి.
తాతయ్య పోతున్నాం అనమాట. గోశాల తర్వాత ఇప్పుడు ఈ వ్యూ చూస్తున్నారు కదా, దర్శనం తర్వాత మేమందరం బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఈ వ్యూ అనమాట. అంటే ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు దర్శనానికి. అంటే 2 వేవ్స్ ఉంటాయి దర్శనానికి ఇక్కడ. ఫస్ట్ వే, సెకండ్ వే. ఇది ఒక టెంపుల్. ఇంకా ముందుకు వెళ్తే ఇది ఇంకో టెంపుల్, అది కానీ శివాలయం అనమాట. లోపలికి వెళ్ళి మొక్కుకొని వచ్చామన్నమాట. అక్కడ పోతే ఆంజనేయ స్వామి ఇవన్నీ ఉంటాయి. సో చాలా ఇక్కడ కానీ అన్నవరంలో అన్నవరం సినిమా చూస్తారు కదా, సో ఇదంతా ఈ టెంపుల్ ముందే అనమాట తీసింది. చాలా వరకు చాలా సినిమాలు జరిగాయి ఇక్కడ. సినిమా వాళ్ళకైతే ఇంకా లెక్కలేనన్ని జరిగాయంట అక్కడ. కానీ నేను కనుక్కున్నాను చాలా చేశారని చెప్పేసి. ఓం శ్రీ సత్యనారాయణ స్వామి, అక్కడ చూడండి, అక్కడ చదవండి, ఓం శ్రీ సత్యనారాయణ నమః సత్యనారాయణ విఘ్నేయ. సో ఇక్కడ చూస్తే మేము ఒక 5 మంది వచ్చాము. బేసిక్గా హైదరాబాద్ నుంచి కార్లో వచ్చాము అన్నమాట. సో ప్రతి ఒక్కరు చాలామంది వస్తున్నారు చూడొచ్చు. ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి ఒక చెట్టు, పెద్ద చెట్టు ఇది. ఈ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉంది. వినాయకుడు, సర్పాలు, నాగ సర్పములు ఇదంతా అన్నమాట. అంటే ఇక్కడైతే చాలా బాగానే అనిపించింది అండి. మేము పొద్దున్నే 5 గంటలకు వచ్చేసాము. చాలా ప్రశాంతంగా ఉంది ప్లేస్ కానీ మాకు కానీ చాలా పీస్ఫుల్గా అనిపించింది. మేము అదే ఇదంతా దర్శనం అయిన తర్వాత అన్నమాట ఈ వీడియో అయితే తీసింది నేను. ఇదో పునర్దర్శన ప్రాప్తిరస్తు ఆల్రెడీ అయిపోయింది. మేము బయటకు వచ్చాము. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ప్రసాదాలు అనేవి ఉంటాయి. ఇక్కడ లోపల ఈ రైట్ సైడ్లో ఉంటాయి. అసలు ప్రసాదం అయితే అసలు అక్కడ యాగశాల ఉంది. సో లోపల అదే ఇంతకుముందు గుడి చూపించాను కదా, ఆ ఎంట్రన్స్ ఇది అనమాట. మేము లోపలికి వెళ్ళాము. ఇదంతా ప్రసాదాలు ఇవన్నీ కూడా క్యూ లైన్లో ఉన్నారు కదా, ఇదంతా మొత్తం క్యూ లైన్. మేము ఏంటంటే ఒకటి కాఫీ తాగాము పొద్దున్నే. ఇంకా ప్రసాదాలు వెళ్తున్నాయి చూడండి లోపలికి. సత్యనారాయణ అన్నవరం ప్రసాదం అంటారు కదా ఫేమస్. సో ఎక్కువ బెల్లంతో చేస్తారు, బెల్లంతో చాలా బాగుంది ప్రసాదం స్వామివారికి. సో అది ఇది మా దర్శనం అయితే అయిపోయింది. కాఫీ కానీ తాగేసాము. తాగిన తర్వాత ఇంకా చూడండి చిన్న చిన్న ముచ్చట్లు, కాఫీ తాగేసాము. తాగిన తర్వాత ఇది మా బ్యాచ్, ఇద్దరు స్వాములు, నలుగురు, ఇంకొక స్వామి వచ్చాడు. 5 మంది మేమంతా వచ్చింది కలుసుకొని. అయితే కాఫీ కానీ చాలా బాగుందండి స్వామి వాటర్ స్వామి పెట్టింది, చాలా బాగుంది. Anyway thank you for all.